Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కర్నూలులో బస్సు యాక్సిడెంట్ జరిగింది తెలిసిందే. దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది వరకు కూడా ఆ బస్సు అగ్ని ప్రమాదం జరిగి దాంట్లో తగలబడిపోయారని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి సార్. అయితే ఈ ప్రమాదాన్ని ఒక ప్రత్యక్ష సాక్షి తను చూసింది, తను సో తను ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ఏం జరిగింది అక్కడ, ఎటువంటి పరిస్థితి అక్కడ ఉండిందని చెప్పేసి మరి ఆ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. తను ఏం చెప్తుంది, మరి దాన్ని బట్టి చూస్తే ఏ విధంగా ఈ ప్రమాదం జరిగింది, ఈ ప్రమాదానికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా ఇప్పుడు కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి ప్రత్యక్ష సాక్షుల కథనాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళ వీడియోలు కొన్ని బయటకు వస్తాయి. అనేక విషయాలు కూడా దీని నుంచి బయటకు వచ్చాయి. ఆల్రెడీ నేను దీని మీద ఒక వీడియో చేశాను. సో దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఇది వేమూరి కావేరి బస్సు, ఇది ఏసీ స్లీపర్ బస్సు. దీని నెంబర్ వచ్చి D D zero one A N nine one nine zero. Hyderabad నుంచి బెంగళూరుకి బయలుదేరిన బస్సు ఈరోజు అర్లీ మార్నింగ్ మూడున్నర గంటకి కర్నూలు దాటి నాకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే చిన్న తేకూరు దగ్గర ఈ ప్రమాదం జరిగింది. ఇది నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో బస్సు ట్రాక్ వన్లో వెళ్తూ ఉంది. ట్రాక్ వన్ నుంచి బస్సు ట్రాక్ టూలోకి వచ్చింది. ట్రాక్ టూలో వెళ్తున్న ఒక బైకర్ని బస్సు ఢీకొనింది. ఢీకొన్నాక ఈ వేగానికి ఆ బైకు బస్సు కిందకు వచ్చేసింది. దాన్ని నడుపుతున్న కుర్రాడు పక్కకు పడిపోయాడు, అక్కడ చనిపోయాడు. కానీ దాన్ని కంట్రోల్ చేసి బస్సును ఆపకుండా ఇతను వెళ్ళిపోయి దాదాపు కిలోమీటర్ దూరం లాక్కుంటా వెళ్ళాడు. దాంతో బండ్ బైక్ లోపల ఉండిపోయింది. ఆ బైక్లో ఉండే పెట్రోల్ ట్యాంక్ బద్దలైంది. అది అక్కడి నుంచి మంటలు వ్యాపించాయి. మంటలు వ్యాపించినాక బస్సు ఆగింది. ఆగినాక ఆ మంటల్ని చిన్న మంటలు అనుకున్నారు వీళ్ళు. అనుకొని బబుల్స్తో ట్రై చేశారు. ఈ లోపల డోర్ తీస్తే డోర్ జామ్ అయిపోయింది. ఈ లోపల జనాలు కొంతమందికి మెలకు వచ్చింది, కొంతమంది మెలకు రాలేదు. సో మెలకు వచ్చినా కూడా ఏమి చేయాలో తెలియదు. ఎందుకంటే అద్దాలన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి విండోస్, దాంట్లో దాన్ని పగలగొట్టడానికి అక్కడ ఏమీ లేదు, చేతులతో కొట్టే పరిస్థితి లేదు. మరోవైపు అక్కడ ఈ ఎమర్జెన్సీ దగ్గర కూర్చున్న వ్యక్తి మాత్రం గట్టిగా ట్రై చేసి, అది కూడా కొంతసేపు పట్టింది. ఎమర్జెన్సీ డోర్ రాలేదు ఇమీడియట్గా. ఎమర్జెన్సీ డోర్ తీసి కొంతమంది కాపాడగలిగారు. ఒక పన్నెండు మంది వరకు బయట పడగలిగారు. మిగతా వాళ్ళ కాపాడే లోపలే మంటలు తీవ్రంగా వ్యాపించడంతో నిమిషాల్లో బస్సు అంటుకునింది, చనిపోయారు. ఇప్పుడు అక్కడ సిబ్బంది ముగ్గురున్నారు. డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య, శివనారాయణ, వీళ్ళిద్దరు డ్రైవర్లు. క్యాబినెట్ క్యాబిన్ అటెండెంట్ మిరియాల అశోక్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా పారిపోయారు.
వాళ్ళు ఆ అద్దం పగలగొట్టి వాళ్ళు పారిపోగలిగారు. ఈ లోపల అక్కడ వస్తున్న పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వస్తున్న కారులో వస్తున్న ఒక ఆమె, హైమారెడ్డి ఆమె పేరు, ఆమె చూసింది. ఇది చూసి ఏంటని డ్రైవర్ని అడిగితే డ్రైవర్ ఏదో తగలబడినట్టుంది మేడం, బస్సుగా ఉంది అని అతను చెప్పాడు. దాంతో ఆమె పరిగెత్తుకుంటా ఏమైనా మన అవసరం ఉందేమో నన్ను కాపాడొచ్చని ఆమె పరిగెత్తుకుంటూ వచ్చింది. ఒక పక్క వర్షం పడుతుంది, ఆమె ఆ టెన్షన్లో ఫోన్ కూడా కారులో నుంచి పరిగెత్తింది. పరిగెత్తితే అక్కడ హృదయ విదారకంగా ఉంది. కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది కంగారు పడుతున్నారు, అలాగే ఉంది. వాళ్ళ దగ్గర ఫోన్లు కూడా లేవు. ఎవరు ఒకరిది ఇద్దరి దగ్గర ఫోన్లు ఉంటే అవి వానకు తడిచి అవి పనిచేయట్లేదు.
ఉమ్,
సో బస్సులో చూస్తేమో బస్సులో మొత్తం బూడిద, అస్థి పంజరాలు ఉన్నాయి. అవి చూసి ఆమె చలించిపోయింది. ఇమీడియట్గా మళ్ళీ కారు దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి కారులో ఉండి ఫోన్ తీసి ఎస్పీకి, కలెక్టర్కి, కర్నూలు జిల్లా ఎస్పీ కలెక్టర్కి ఆమె ఫోన్లు కొట్టింది. లక్కీగా వాళ్ళు స్పందించారు. ఇమీడియట్గా మేము వస్తా ఉన్నారు. వాళ్ళు ఇమీడియట్గా అక్కడ ఉన్న లోకల్ సీఐకి అలర్ట్ చేశారు. సీఐ బృందం వచ్చింది.
ఉమ్,
అత అప్పటికే సీఐ బృందం ముందే ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా వచ్చారు. కానీ అక్కడ ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది, వర్షము గందరగోళంగా ఉంది. దాంట్లోనే వాళ్ళు రూట్ చేసుకుంటూ వచ్చేసరికి అప్పటికే అది బూడిదైపోయిందని ఆమె వివరంగా చెప్తుంది. అట్లాగే కొంతమంది దీని నుంచి బయటపడిన వాళ్ళు కూడా మాట్లాడారు మీడియాతో. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, ఒక పెద్ద సౌండ్ మాకు వినబడింది, ఆ సౌండ్ ఏదో యాక్సిడెంట్ ఏమో అనుకున్నాం, మంటలు అనుకోలేదు మేము, యాక్సిడెంట్ అనుకున్నాం. బస్సు కొంత తర్వాత ఊగిసలాడి అటు ఇటు అయ్యి ఆగింది, లోపల మంటలు వ్యాపించే మాకేం చేయాలో తెలియట్లేదు. అయితే అక్కడ ఎమర్జెన్సీ దగ్గర కూర్చున్న వ్యక్తి కొట్టి దాంతో మేము బయటకు రాగలిగాం, కొంతమంది రాలేదు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారు. ఒకే కుటుంబం వాళ్ళు, గోళ్ళ రమేష్ అని కుటుంబం, ఆయన నెల్లూరు జిల్లా, వాళ్ళ నలుగురు చనిపోయారు. వాళ్ళ భార్య అనుష, కొడుకు శశాంక్, కూతురు మాన్విత, నలుగురు అక్కడ దీపావళికి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తూ వాళ్ళు చనిపోయారు అనేది చెప్తున్నారు. అంటే హృదయ విదారకంగా మనకి ఇప్పుడు చనిపోయిన వాళ్ళ స్టోరీస్, ఎందుకంటే ఫోన్లన్నీ కూడా కాలిపోయినాయి, బస్సులో ఫోన్లు అందుబాటులోకి రాలేదు. ఇప్పుడు వాళ్ళ బంధువులు కూడా కంగారు పడుతున్నట్టుగా ఉన్నారు. అట్లాగే ఎవరు చనిపోయినారనే దానికి డెడ్ బాడీలు కూడా గుర్తింపు లేదు. అంతా కూడా ఇప్పుడు డిఎన్ఏ చేయాల్సి ఉంది. ఏ డిఎన్ఏ కూడా మిక్స్ అయిపోయింది, అసలు బూడిదైపోయింది. ఎముకలు కొన్ని ఉంటాయి, ఎముకల్లో డిఎన్ఏ చేసి గుర్తించవలసిందే. మనకప్పుడు అక్కడ అహ్మదాబాద్లో ఫ్లైట్లో కూడా ఇదే సమస్య. సో అక్కడ చనిపోయినప్పుడు కూడా డిఎన్ఏ తప్ప ఏమీ లేదు, మన బూడిద ఇవ్వాల్సిందే.
ఉమ్,
ఏ ఎముకలు కొన్ని ఉన్నాయి, ఆ ఎముకలు ఎవరిది ఏంటి అనేది కూడా తెలియలేని ఒక పరిస్థితి. అంటే కడచూపు తమ బంధువులు కావచ్చు, తమ మనుషుల చివరి చూపు కూడా డెడ్ బాడీలు కూడా మిగిలిన ఒక భయంకరమైన పరిస్థితి. దీనికి ప్రధాన కారణం డ్రైవరే అని చెప్తున్నారు. అతని మీద ఆల్రెడీ హైదరాబాద్లో రెండు ర్యాష్ డ్రైవింగ్కి రెండు చలాన్లు ఉన్నాయని చెప్తున్నారు. అతను గతంలో కూడా ర్యాష్ డ్రైవింగ్ చేసే వ్యక్తి అని చలానాలు వేసినా కూడా కావేరీ యాజమాన్యం అతని మీద చర్య తీసుకోవడం కానీ అతను మార్చడం కానీ చేయలేదని చెప్తున్నారు. ఈ దీని తర్వాత కావేరీ యాజమాన్యం మొత్తం హైదరాబాద్లో ఉండే అన్ని ఆఫీసుల్ని క్లోజ్ చేసుకొని వాళ్ళ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్తున్నారు. వాళ్ళు ఎవరు అందుబాటులో లేరని. ఇంకొక వార్త బయటకు వచ్చింది. అదేంటంటే అసలు ఈ బస్సు తెలుగు రాష్ట్రాల్లో రిజిస్టర్ అవ్వలేదు. రిజిస్టర్ అయిందేమో రెండు వేల పద్దెనిమిదిలో మేలో ఒడిస్సాలో రిజిస్టర్ అయింది. అక్కడ రిజిస్టర్ అయ్యి ఇక్కడ తిప్పడం అనేది రాంగ్ ఇది, కానీ తిప్పుతున్నారు. దీన్ని అధికారులు పట్టించుకోలేదు. ఫిట్నెస్ అయితే బాగానే ఉందనేది ఒక వార్త వస్తుంది. ఫిట్నెస్ రెండు వేల ముప్పై వరకు ఫిట్నెస్ దీనికి సర్టిఫికేట్ ఉంది అని చెప్తున్నారు.
ఉమ్.
మరోపక్క దీ బస్సులో ఉండాల్సిన సేఫ్టీ మెజర్స్ అంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లేవు. అందుకనే వాళ్ళు వాటర్ బబుల్స్తో ఆర్పడానికి సిబ్బంది ట్రై చేశారు చిన్న మంట అనుకొని, అది కంట్రోల్లోకి రాలేదు. ఎక్స్టింగ్విషర్ ఫైర్ ని ఆర్పే యంత్రాలు కానీ ఉండుంటే వాటితో ఆర్పగలిగి ఉండేవాళ్ళు, అవి పెట్టలేదు బస్సులు. అట్లాగే అద్దాలను పగలగొట్టడానికి చిన్న గొడ్డలు లాంటిది పెడతారు, అది కూడా పెట్టలేదు. సో అవి ఉండున్నా కూడా ఎక్కడికెక్కడ ప్రయాణికులు కొట్టి దాన్ని బయటకు వచ్చేవాళ్ళు. అంటే ఫైర్ జరిగితే ఉండాల్సిన safety protocol, fire safety protocol measures ఏవి కూడా బస్సులో లేవు అనేది ప్రధానంగా విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే మిగతా ట్రావెల్స్ మీద కూడా పడుతుంది. ఇక్కడ ఇక్కడున్న వీళ్ళు కూడా తెలంగాణ మంత్రులు కూడా దీని పట్ల స్పందిస్తున్నారు. ఎందుకంటే ఈ ఆఫీసులన్నీ ఎక్కువ హైదరాబాద్లో ఉంటాయి కాబట్టి ఇక్కడ చెకింగ్ అనేది ఇక్కడ ఆర్టీఏ అధికారులు ప్రధానంగా చేస్తున్నారా లేదా అనేది ఉంది.
ఉమ్.
ఇది జరిగినప్పుడు మాత్రమే ఇవి చేస్తున్నారు తప్ప దీని ఒక కన్సిస్టెంట్ దీని మీద నిఘా పెట్టడం, బస్సుల్ని చెక్ చేయడం, ఇది జరిగినప్పుడు కొద్ది రోజులు హడావిడి ఉంటుంది తప్ప మళ్ళీ ఉండట్లేదు. దీని మీద ఇప్పుడు మోడీ కూడా స్పందించాడు, ఆ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆల్రెడీ వీళ్ళకి చనిపోయిన వాళ్ళకి, గాయపడిన వాళ్ళకి ఆయన కాంపెన్సేషన్ కూడా ప్రకటించారు.
ఉమ్.
అయితే దీని మీద ఒక కన్సిస్టెంట్ పాలసీ తీసుకోవాలి. ఇటు ఆంధ్రాలో అయినా ఇటు తెలంగాణలో అయినా కూడా ఈ బస్సుల ఫిట్నెస్ మీద, దాని తర్వాత సేఫ్టీ మెజర్స్ ఉన్నాయా లేదా, ఫైరింగ్ అయినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు ఏమేమి మెజర్స్ ఉండాలి అనేది లేకపోతే ఏమవుతుందంటే ఏసీ బస్సు కాబట్టి ఇంకా అది తీవ్రంగా ప్రమాదం ఎక్కువ ఉండే అవకాశం ఉంది. రెండోది అక్కడ ఫ్లేమబుల్ ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఉంటుంది, బట్టలు, తర్వాత బెడ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈజీగా ఫైర్కి ఇదవుతుంది. జామ్ అయిపోవడం కూడా, మెయిన్ డోర్ జామ్ అవడం వల్ల కూడా ఎక్కువ ప్రాణ నష్టం జరిగింది. ఏదేమైనా దాదాపు ముప్పై మంది వరకు చనిపోయినారు అని చెప్తున్నారు. మొత్తం నలభై రెండు మంది ఉన్నారు. నలభై రెండు మందిలో ముగ్గురు వాళ్ళని వదిలేస్తే ప్రయాణికులు ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. ఓన్లీ పన్నెండు మంది మాత్రం బయటపడ్డారని చెప్తున్నారు. మేజర్గా ఇది డ్రైవర్ మిస్టేక్, దాని తర్వాత బస్సులో సేఫ్టీ లేకపోవడం. అంటే బైక్ని కొట్టినా కూడా డ్రైవర్ కానీ ఇమ్మీడియట్గా ఆగి ఉంటే అది రాపిడ్ జరిగి ఉండదు, యాక్సిడెంట్ జరిగి ఉండదు. ఆ ఒక్క బైక్ నడుపుతున్న వ్యక్తి మాత్రం ప్రాణం మాత్రం పోయిండేది.